యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, ఈ దినం మీ యొక్క పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. మీకు కృతజ్ఞతలు అర్పిస్తున్నాము ప్రభు. నిన్ను స్తుతించుటకు సహాయం చేయమని అడుగుతున్నాము. ప్రత్యేకంగా మా ప్రేక్షకులు రక్షించబడిన వారై నిన్ను ఆరాధించు బిడ్డలుగా చేయమని అడుగుతున్నాము. మిమ్మలను గ్రహించుట మాకెల్లరికూ నేర్పమని, నేటి వాక్య ధ్యానం ద్వారా మమ్మలను బహుగా దీవించుమని యేసు దివ్యనామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త 7వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. మార్కు సువార్త 6వ అధ్యాయము మనము 11 దినములు ధ్యానము చేశాము. మార్కు సువార్త ప్రారంభించినటువంటి దినము, మార్కు సువార్త ప్రారంభించినటువంటి దినము అక్టోబర్ 20. 6 అధ్యాయాలు పూర్తి చేయుటకు, 6 అధ్యాయాలు పూర్తి చేయుటకు 51 ఎపిసోడ్స్ పట్టాయి. 6 అధ్యాయాల మీద 50 ప్రసంగాలు విన్నాం. చాలా వివరంగా ఈ వాక్య ధ్యానాలు చేస్తున్నాము. మత్తయి సువార్త 200 ఎపిసోడ్స్ ధ్యానించాం, 28 అధ్యాయాలు. మార్కు సువార్త చిన్న సువార్త, మిగిలిన వాటితో కంపేర్ చేస్తే 16 అధ్యాయాలే అయినా కూడా విస్తృతంగానే ధ్యానం చేస్తున్నాము. 6వ అధ్యాయము మార్కు సువార్త 6వ అధ్యాయం చివరి మాట చెప్పి 7వ అధ్యాయంలోని కొన్ని మాటలు నేను ప్రారంభిస్తాను.
ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచు ఉండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఈ మాట గత రాత్రి ముగింపున ఇంకా ఒకటి రెండు మాటలు చెప్ప తలచాను. వాటిలో ఏమిటంటే వేడుకొనుచుండిరి, వేడుకొనుచు ఉండిరి అనేటువంటి పదాన్ని కనుక మనం ఆలోచిస్తున్నప్పుడు 56వ వచనం, and wherever he came in villages, cities or countryside, they laid the sick in the market places and implored him that they might touch even the fringe of his garment, and as many as touched it were made well. Implored, వేడుకొనుచు ఉండిరి. ఇందులోనే విశ్వాసం ఉంది. వేడుకొనుచు ఉండిరి అనే పదములో విజ్ఞాపన ఉన్నది, విశ్వాసం ఉన్నది, రెండు విజ్ఞాపన ఉన్నది, మూడు విధేయత ఉన్నది. విజ్ఞాపన, విశ్వాసము, విధేయత ఇక్కడ కనబడుతున్నాయి. చూడండి, యేసుక్రీస్తు ప్రభువు నొద్దకు వచ్చి ఆయన నుండి బహుమానము పొందవలెననగా ఈ మూడు చాలా అవసరము. విశ్వాసము, విజ్ఞాపన, విధేయత. యేసుక్రీస్తు ప్రభువును ప్రాధేయపడుతున్నారు. ప్రాధేయపడుటలో విధేయత కనిపిస్తారు. బ్రతిమలాడుకునేవాడు విధేయతతో బ్రతిమలాడతాడు, పోట్లాడి ఆడ్డు. కనుక వీతో ప్రారంభమయ్యే ఈ మూడు మాటల్లో మొదటిది విశ్వాసము. విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసము కార్యమును సిద్ధి చేస్తుంది, కార్యసిద్ధి కలుగ చేస్తుంది.
విశ్వసింపని వానికి వారెట్లు విజ్ఞాపన చేయుదురు, ప్రార్థన చేయుదురు? ప్రార్థించు ప్రతివాడు రక్షణ పొందుతాడని రాసింది. కనుక రోమాపత్రిక 10వ అధ్యాయంలో ఈ మాటలు కనిపిస్తాయి. ప్రకటించకుండా వాడెట్లు విందురు? ప్రకటించువాడు పంపబడని ఎడల వాడెట్లు ప్రకటించును? వినకుండా వారెట్లు విశ్వసించుదురు? ఈ పదాల్లో విశ్వసించకుండా విశ్వసింపని వాడు ఏ విధంగా ప్రార్థన చేయగలుగుతాడు? విశ్వసించని ఎడల వారెట్లు ప్రార్థన చేయుదురు? కనుక విశ్వాసము విజ్ఞాపనకు పునాది. విశ్వాసము విజ్ఞాపనకు పునాది. విశ్వాసము లేకుండా విజ్ఞాపన చేయలేము. విజ్ఞాపన అంటే ప్రార్థనా అనుభవం, తీవ్రమైన ప్రార్థనా అనుభవం విజ్ఞాపన. కనుక వారు యేసుక్రీస్తు ప్రభువును ఏమని విశ్వసిస్తున్నారు? శక్తి కలిగిన వాడు. ఎట్లా వారికి ఆ విశ్వాసం వచ్చినది? దాని వెనక వివేచన ఉన్నది. విశ్వసించటానికి రూట్ కాజ్ ఏంటంటే వివేచన. వివేచన ఉన్నది, విశ్వాసం ఉన్నది, విమోచించగలుగుతాడనే విశ్వాసం ఉన్నది. అందున అతడు విజ్ఞాపన చేస్తున్నారు. ఏమిటో తెలుసా విచిత్రం? బ్రతిమలాడుతున్నారయ్యా, నీ వస్త్రపు చెంగు ఆయన ముట్టనివయ్యా. సోదరుడా సోదరి, వారి వ్యక్తిగత జీవితాల్లో వారు స్వస్థత పొందగోరినప్పుడు వారు అవలంబిస్తున్న విధానము విజ్ఞాపన మార్గము, పిటిషనింగ్ అంటాం. ప్రభువుకు మనఃపూర్వకంగా మీ మనవులన్నీ కూడా తెలియచేయటమే real petitioning to God. Prayer is nothing but petitioning. ప్రార్థించటమే విజ్ఞాపన. ఆ ప్రార్థనలో ఆయన మీద విశ్వాసము, ఆయన పట్ల వివేచన కలిగి ప్రకటించగలగటం ప్రభు అనుమతించాడు. వారి విశ్వాసం చూశాడు, వారి విధేయత చూశాడు, వారి విజ్ఞాపన చూశాడు, వారి వివేచన అనుభవం చూశాడు. ఆయన అలౌ చేశాడు. ముట్టిన వారందరూ యాజ్ మెనీ యాజ్ అని రాశాడు. ఇంగ్లీష్ బైబిల్లో, తెలుగు బైబిల్లో ఎంతమంది ముట్టిరో అంతమంది అని అర్థం.
అది తెలుగులోకి వచ్చేవాడికి ముట్టిన వారు అందరూ అని ఒక పదంలో రాశాడు. ముట్టిన వారు అందరూ అంటే ఇద్దరు ముగ్గురు ముట్టినా ముట్టిన వారు అందరూ అంటాం. కానీ అక్కడ ఇంగ్లీష్ భాషలో రాశాడు యాజ్ మెనీ యాజ్, ఎంతమంది అయితే ముట్టారో అన్నప్పుడు మచ్ నెంబర్ వాజ్ there. చాలా పెద్ద జన సమూహం ముట్టుకున్నారు, చాలా పెద్ద జన సమూహం స్వస్థత పొందారు. అర్థమవుతుందా? ముట్టిన వారందరూ అనే పదం దగ్గర సంఖ్యకు గూర్చినటువంటి విస్తృతమైన అర్థం లేదు. కానీ యాజ్ మెనీ యాజ్ అనే పదంలో అంటే ఎందరైతే ముట్టారు వారందరూ అనే ఆ స్ట్రెస్ ఉంటుందన్నమాట, నొక్కి చెప్పటం ఉంటుంది అందులో. యాజ్ మెనీ యాజ్, ఎందరు ముట్టారో వారందరూ, వందల మంది, వేల మంది. They were delivered from the sickness and bondage. వారు వ్యాధి నుండి, బాధ నుండి, చెర నుండి విడిపించబడ్డారు, విడిపించబడ్డారు. సోదరుడా, సోదరి, నీకు విశ్వాసం ఉన్నదా? నీ ప్రభువు ఎవరో వివేచించావా? నీ యొద్ద విజ్ఞాపన ఉన్నదా? నీకు విధేయత ఉన్నదా? నీవు పొందుకుంటావు, నీవు పొందుకుంటావు. విశ్వసించిన వాడు ఆయనకేది ఇష్టమో అది అడుగుతాడు, తనకేది ఇష్టమో అది కాదు. నా ప్రార్థన చాలా కాలం క్రితమే మారిపోయింది. ఎట్లా అంటే, నాకేం కావాలో వాటిని గురించి అడగను, నన్నేం చేయమంటావు ప్రభు అని అడుగుతాను నేను. That is maturity in intercession. విజ్ఞాపనలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, Lord, what can I do for you, నీ కొరకు నేనేం చెయ్యాలి ప్రభు అని అడగటం మెచ్యూరిటీ ఇన్ ఇంటర్సెషన్. విజ్ఞాపనలో ఒక మహోన్నత స్థితి ఏమిటంటే, దేవా నాకు ఇది కావాలని అడగటం కాదు, దేవా నేను నీ కొరకు ఏం చెయ్యాలి, what can I do for you, Lord hear thy servant, నీ దాసుడను ప్రభు నాకు సెలవిమ్ము. That is the obedience. అది విధేయత అంటే. నేను ఎప్పుడు కూడా ఈ సందర్భంలో అబ్రహాము గారిని జ్ఞాపకం చేసుకుంటాను. ఆదికాండం 22వ అధ్యాయంలోని ఇస్సాకును బలిగా అర్పిస్తున్న దృశ్యం తెలియని క్రైస్తవుడు ఉండడు. ఆ సందర్భంలో నీ ఒక్కడయ్యున్న నీ కుమారుడిని ఇస్సాకును నువ్వు తీసుకుని వెళ్ళి నేను చూపించేటువంటిది మోరియా కొండల్లో ఒక దాని మీద, ఆ దేశంలో మోరియా కొండలో నీవు బలివ్వాలి. దానికి అబ్రహాం బయలుదేరాడు. కుమారుడైన ఇస్సాకును తీసుకుని వెళ్ళాడు. బంధించాడు, కట్టెల మీద పెట్టాడు, కత్తి పైకెత్తాడు. పరలోకం నుండి దేవదూత శబ్దం వచ్చింది, అబ్రహామా నీవేమీ చేయవద్దు, అబ్రహామా అబ్రహామా ఆ చిన్నవాడినేమీ చేయవద్దు. అబ్రహామా అని పిలిచిన వెంటనే చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడు. Here I am Lord, what can I do? కుమారుణ్ణి ముక్కలు చేయమని చెప్పిన దేవుడితో ఎవడైనా నేను సిద్ధంగా ఉన్నాను, ఇంకా ఏం చేయమంటావు ప్రభు? ఇదిగో నేను కత్తి పైకెత్తాను, దించేస్తాను, ఆ తర్వాత ఇంకా ఏం చేయమంటావు? What can I do more for you Lord? What can I do more for you Lord? నేను నీ కొరకు ఇంకా ఎక్కువ ఏం చేయగలుగుతాను ప్రభువా? That should be your prayer. అది నీ ప్రార్థన కావాలి. నీవు అద్భుతాలు పొందటం గొప్ప కాదు. నీవు మెరకల్స్ రిసీవ్ చేసుకోవటం చాలా అల్పం. నీవు ఇతరుల జీవితాల్లో అద్భుతమైనటువంటి విషయాలను చూడగలగటం, చేయగలగటం నిజ ఆశీర్వాదం. Receiving the miracles are not at all priority for us, but making things for others are the priority. ఇతరుల కొరకు గొప్ప కార్యాలు చేయటం ఉందే, అది మన priority. We have called for that. మనం దాని కొరకే పిలువబడ్డాం. I trust that. నేను దాన్ని నమ్ముతాను. వివేచనతో, విశ్వాసముతో, విజ్ఞాపనతో, విధేయతతో యేసునొద్దకు వచ్చారు, యేసునొద్దకు వచ్చారు. How you are coming? ఎట్లా వస్తున్నావు నువ్వు యేసయ్య దగ్గరికి? ఈ దినమున నీవు చెప్పాలి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత పొందారు, స్వస్థత పొందారు. కృతజ్ఞత భావంతో వారు తమ జీవితాలు వెళ్ళబుచ్చారు. ఇక్కడికి 6వ అధ్యాయం మనం ముగించుకున్నాం. 7వ అధ్యాయం. 7వ అధ్యాయంలో మన కొరకు ప్రభువు 37 వచనాలు ఉంచారు. ఈ 37 వచనాలలో మనము గమనిస్తున్నప్పుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు పితృపారంపర్యాచారములకు లోబడినటువంటి ప్రజలకు ప్రభువు తెలియచేసినటువంటి జవాబులు.
హృదయం అనేటువంటిది ఎంత మోసకరమైనదో దానిలో నుండి వెలుపటికి వచ్చు పాపమును గూర్చినటువంటి వివరములు 22వ వచనం వరకు చెప్పారు. ఆ తరువాత సురేఫెనిక స్త్రీ, తూరు దేశస్థురాలు, తన విశ్వాస ప్రకటనను గూర్చి ప్రభు ఆమెను చూచి ఆనందించి ఆశ్చర్యం చెందిన సంగతి, ఆమె కుమార్తె దయ్యము నుండి విడుదల పొందిన సంగతి వ్రాయబడింది. మరియు మూగ చెవిటి వ్యక్తిని ప్రభువు బాగు చేసిన విధానంతో ఈ యొక్క అధ్యాయం ముగుస్తాను. కనుక ఈ వచనాలు మనం ధ్యానం చేద్దాం. చాలా వివరణాత్మకంగా నేను ముందుకు సాగుతున్నాను. 7వ అధ్యాయంలో 6వ అధ్యాయపు పరిస్థితుల నేపథ్యం 7వ అధ్యాయం ప్రారంభం గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభువును గురించి ప్రజలు విస్తృతంగా చర్చిస్తున్నారు. His teaching was different and his actions are also different. Fundamental basic thing for popularity. ఒక వ్యక్తి ప్రసిద్ధి చెందాలి అనగా అతని క్రియలు, అతని మాటలు మిగిలిన వారికి భిన్నముగా ఉండాలి. ఇక్కడ అదే సంభవించింది. యేసుకు అంత పబ్లిసిటీ, పాపులారిటీ రావటానికి కారణం ఏంటంటే his teachings are different from other teachers and his actions and the doings are different from others. ఇతరులకు భిన్నంగా ఉంది ఆయన యొక్క తీరు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును ప్రజలు వెంటాడటం ప్రారంభించారో, వెనకబడటం ప్రారంభించారో, ఆయనను వెంబడించటం ప్రారంభించారో, ఆయనను తాకాలని ప్రయత్నిస్తున్నారో, ఆయన కొరకు రోగులను మంచాల మీద మోసుకొచ్చి సంత వీధుల్లో పెడుతున్నారో, రైవల్రీ ప్రారంభమైపోయింది, విరోధం ప్రారంభమైపోయింది. యేసు మీద కాన్సన్ట్రేషన్ వేరే వ్యక్తులు వేరుగా పెట్టడం ప్రారంభించారు. మనకి ప్రొఫెషనల్ జలస్ అనేటువంటి ఒక పదం ఉంటుంది. అంటే వృత్తిరీత్యా ఉండేటువంటి అసూయ. ఉదాహరణకి నేనున్నాను అనుకోండి, నాకంటే బాగా వాక్యం చెబుతున్నాడు, నాకంటే ఎక్కువ మంది ప్రజలు అతన్ని వెంబడిస్తున్నారు, నాకంటే చాలా గొప్ప సేవకుడైపోయాడు అనే పదాలు వినబడుతున్నప్పుడు నాలో అసూయ అనేటువంటి ఒక భావన రేకెత్తుతుంది. నేను జాగ్రత్తగా మాట్లాడుతుంది, మీరు జాగ్రత్తగా వినాలి.
ఎంతటి గొప్ప వ్యక్తి అయినా అసూయ అనేటువంటిది ఒకటి ఇతరుల యొక్క పని, ఇతరుల పట్ల ప్రజలు చూపిస్తున్న విధానానికి ఒకటి ప్రారంభం అవుతుంది. దానిని కట్ చేసుకోవాలి, దానిని పైకి రానియకుండా ప్రభువు శక్తి చేత అణిచేయాలి. అణచలేదో అది కార్యరూపానికి వచ్చేస్తుంది. అసూయ అంతరంగ స్వభావానికి సంబంధించిన మాట. అది ఏమవుతుంది? క్రియ దాలుస్తుంది. అసూయ అంతరంగపు భావన అయితే సిలువ అసూయ యొక్క రూపం. యేసు సిలువ వెనుక అసూయ ఉన్నది. అసూయ యేసు సిలువకు ప్రధాన భూమిక అయింది. ఏ ప్రొఫెషన్లో ఆ ప్రొఫెషన్. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకోండి, మిగతా డాక్టర్స్ మీద. ఒక ప్రీచర్ ఉంటే మిగతా ప్రీచర్స్ మీద, ఒక ప్రొఫెసర్ ఉంటే మిగతా ప్రొఫెసర్స్ మీద. Professional jealous, professional jealous, it's not biblical. వాక్యానుకూలం కాదు. ప్రభు ఆ వ్యక్తిని వాడుకుంటే సంతోషించాలి కానీ అసూయ పడకూడదు. ప్రభు ఒక వ్యక్తి పేరు ప్రతిష్టలు ఇస్తుంటే సంతోషించాలి కానీ దుఃఖపడకూడదు. మొర్దెకైకి పేరు ప్రఖ్యాతులు విస్తరిస్తున్నప్పుడు హామాను ఇంటికి వెళ్ళి దుఃఖపడ్డాడు అని రాసింది. హామాను బ్రతుకు నాశనం అయిపోయింది, మొర్దెకై బ్రతుకు దీవించబడింది. కనుక ఒకరి క్షేమం, ఒకరి ఆశీర్వాదం, ఒకరి పేరు ప్రఖ్యాతులు, ఒకరి జ్ఞాన సంపత్తి చూచినప్పుడు అసూయపడకూడదు అనేది క్రైస్తవునికి హెచ్చరిక. అయితే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యూదామత పెద్దలు అందరూ కూడాను యేసుక్రీస్తు ప్రభువుని వెంటాడటం ప్రారంభించారు. ఆయన కొందరు శిష్యులను పోగేసుకున్నాడు, ఆయన మిషన్ ప్రారంభించాడు. మోసే శిష్యులు అని అప్పటికే చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అబ్రహాం సంతానం మేమని చెప్పుకుని గర్విస్తున్నటువంటి గర్విష్ఠులు ఉన్నారు. వారి మధ్యలో తాను ఒక 12 మందిని నిలవబెట్టుకుని తన పని తాను ప్రారంభించి ప్రజల మధ్యకి వెళుతూ బోధ చేస్తూ కార్యాలు చేస్తూ ఉంటే యేసుకు ఎగైనెస్ట్గా, ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది పోగుబడ్డారు. వారిలో పరిసయ్యులు ప్రధానులు. పరిసయ్యులు అధిక నీతిమంతులమనే భావనతో ఉండేవారు. ఆఖరికి కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర ఎంత ఉంటుంది, పుదీనా ఆకు ఎంత ఉంటుంది, అందులో కూడా 10వ వంతు తీసేవాడు. హిపోక్రైట్స్.
హృదయం దూరంగా ఉంటుంది దేవునికి, యాక్షన్స్ మాత్రం పబ్లిక్లో చాలా దగ్గరగా ఉన్నట్టుగా చూపిస్తారు. కనుక యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులను వారిలో కొందరును ఆయన యొద్దకు కూడి వచ్చిరి. ఇక్కడ విచిత్రమైన విషయం ఏమిటంటే, యేసు వారి యొద్దకు వెళ్ళలేదు, యేసునొద్దకు వారే వచ్చారు. వారే యేసు దగ్గరికి వచ్చారు. ఎక్కడి నుండి వచ్చారు? యెరూషలేము నుండి వచ్చారు. యెరూషలేము నుంచే ఎందుకు వచ్చారు? మిగతా ప్రాంతాల నుంచి ఎందుకు రాలా పరిసయ్యులు అంటే, యెరూషలేములో దేవాలయం ఉంది. యెరూషలేములో వారు ప్రారంభమై రావటానికి, ఉపక్రమించడానికి కారణం there must be a debate on him. యేసు మీద ఖచ్చితంగా ఒక చర్చ వారు చేసే ఉండాలి, లేకపోతే రారు వీళ్ళు. కామన్ మ్యాన్ దగ్గరికి వాళ్ళు ఎందుకు వస్తారండి? యేసుక్రీస్తు ప్రభు టీచింగ్ డిఫరెంట్, ఆయన క్రియలు డిఫరెంట్. ఆయన కొరకు ప్రజలు ఎదురు చూస్తున్నారు, వ్యాధిగ్రస్తులు గుట్టలు గుట్టలు వచ్చి రోడ్ల మీద నిలబడుతున్నారు. కనుక ఆయన అప్రోచ్ వేరు. ఆయనను చూసిన వారు సంభ్రమాశ్చర్యాలకు గురవుతుంటే ఆయనను విమర్శించేవారు మీటింగులు పెట్టుకున్నారు. యెరూషలేములో దేవాలయములో యాజక వర్గము నుండి అప్రూవల్ వచ్చింది. ఇతన్ని ఇలా వదిలేస్తే ఇతను చేస్తున్న కార్యాలు మనం చేయలేము, మన పదవులన్నీ పోతాయి, మన యొక్క ఉనికి పోతుంది, ఆయన సమస్తం ఆక్యుపై చేసేస్తాడు. అది వారి భయం. పరిసయ్యులు పైకి నీతిమంతులు, కానీ లోపట వేషధారులు, అసూయపరులు, అనురాగరహితులు, సజ్జన ద్వేషులు. ఇటువంటి ఈ యొక్క పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువు నద్దకు కూడుకొని వచ్చినప్పుడు శాస్త్రులను కూడా వెంట పెట్టుకుని వచ్చారు. అపోస్తలులు యేసును వెంబడిస్తూ యేసుతో కలిసి గొప్ప కార్యాలు వారు చేస్తూ చూస్తూ ఉన్నప్పుడు మరొక గుంపు, రైవలరీ గుంపు తయారయ్యారు. Apostles group independent and dependent on God. మనుషులకు వేరుగా ఉన్నారు, దేవునికి క్రీస్తు ద్వారా సమీపంగా ఉన్నారు. వీళ్ళు అపోస్టల్స్. కానీ పరిసయ్యులు రిప్రజెంటేటివ్స్ ఆఫ్ temple and Levites, లేవీయులకు మరియు ఆ దేవాలయముకు సంబంధించినటువంటి ప్రత్యక్షమైన వ్యక్తులు వాళ్ళు. ఆ మనుషులు ఏం చేస్తున్నారంటే కొందరు ఆయన యొద్దకు కూడి వచ్చారు. కూడి వచ్చారంటేనే మీటింగ్ అయిపోయింది. మనం ఎప్పుడైనా ఒక అధికారికి పిటిషన్ ఇవ్వాలనుకున్నాం అనుకోండి, లేదా ఒక పెద్ద ఆయన కలిసి ఒక ప్రోగ్రాంకి ఇన్వైట్ చేయాలనుకున్నాం అనుకోండి, వెంటనే 10 మంది పోగు చేసుకుని ఒక కమిటీగా ఏర్పడి వెళ్ళి కనపడి నమస్కారం చెప్పి అడుగుతాం, అయ్యా పలానా కార్యక్రమాన్ని మీరు రావాలని. ఒక్కడే వెళితే కాదు, కొంత టీముని తీసుకెళ్తాం. ఆ టీం రావాలి అక్కడికంటే ఒక చర్చ వేదిక జరిగితే కానీ టీం బిల్డ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడాను ఒక టీం బిల్డ్ చేసుకున్నాడు. ఒక టీమ్ బిల్డ్ చేసుకున్నాడు. వారందరూ కూర్చొని అక్కడ కార్యము చూస్తున్నారు. ఆ సందర్భం యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను శాస్త్రులను కొందరు ఆయన యొద్దకు కూడి వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడుగని చేతులతో భోజనం చేయటం చూచారు. పితృపారంపర్యాచారం మీదకి వెళుతోంది నెమ్మదిగా. ఇక్కడ సందర్భం యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవుని ఆజ్ఞను పాటించమని వారికి నేర్పిస్తుంటే, ఈ యూదా మత నాయకులు, ఈ యొక్క లేవీయులు ఏం చేస్తున్నారంటే, మత నాయకులు ఏం చేస్తున్నారంటే పితరులు పెట్టిన ఆచారాల మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. పితరులు పెట్టిన ఆచారాలు. ఇప్పుడు మనం క్రిస్మస్ చేస్తున్నాం, candle light service, cake cutting, ఇంకా రకరకాల స్కిట్స్ వేటి, ఇవన్నీ కూడా మిషన్స్లో మినిస్ట్రీస్లో ఒకప్పుడు ఉండేవి కాదు. కనుక పరిస్థితులను బట్టి రకరకాల పద్ధతులు కూడా మారుతూ వస్తున్నాయి. పరిసయ్యులు వారు యేసుక్రీస్తు ప్రభువును చూచినప్పుడు ఆశ్చర్యానికి గురయ్యారు. ఏ విధంగా ఈయన ఈ కార్యాలు చేస్తున్నాడు అనేది వారికి పజిల్గానే ఉండిపోయింది. తర్వాత ఈ యొక్క శిష్యుల్లో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడుక్కొనని చేతులతో భోజనం చేయటం చూచారు. ఇది నేను రేపటి దినం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 7వ అధ్యాయం మొదటి వచ్చిన దగ్గర ఆయన ఎదుకు కూడుకుని వచ్చిన పరిసయ్యులు శాస్త్రులు యెరూషలేము నుండి వచ్చారు. ఏ విధంగా ఉన్నాడా అని చెప్పి ఆయనను విమర్శించటానికి, ఆయనను శోధించటానికి ఆయన వెనకాల తిరుగుతున్నారు. వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నారు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించుము, మా ప్రేక్షకులను ఆశీర్వదించుము. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.